Friends, good morning. First of all, please my channel like, share, subscribe and comment. ఇవాళ ఏంటంటే టాపిక్ వచ్చేసి బంగారము తూకము. అంటే క్రొత్త కొలతలు ఎలా ఉంటాయి, పూర్వకాలంలో కొలిచేవి అంటే పాతకాలంలో కొలిచేవి ఎలా ఉంటాయి అనే దాని గురించి తెలుసుకుందాము. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. బంగారానికి 5, 10, 20, 100, 200, 500 మిల్లీగ్రాములు, అలాగే 1, 2, 5 మొదలగు కిలోగ్రాములు తూకంలో అమల్లో ఉంది. ఈ పైన చెప్పినటువంటి తూకాలు అయితే అమల్లో ఉన్నాయి. కొత్త తూకాలకు సంబంధించి 1000 మిల్లీగ్రాములు అంటే 1 గ్రాము, తర్వాత 1000 గ్రాములంటే 1 కిలోగ్రాము, 8 గ్రాములంటే ఒక సవరసు అంటే కాసు, 11 మిల్లీగ్రాములు అంటే ఒక గురువింజ ఎత్తు, 11.664 గ్రాములంటే ఒక తులము. ఇవి క్రొత్త కొలతలు అనమాట. పాత బంగారం పాత పద్ధతుల్లో ఎలా కొలిచేవాళ్ళంటే ఒక వీసం అంటే ఒక వడ్ల గింజ ఎత్తు, 2 వీసములంటే ఒక పరక, 2 పరకలంటే ఒక పాతిక, 2 పాతికలు ఒక అడ్డిగ, 2 అడ్డిగలు ఒక చిన్నము, 2 చిన్నములు ఒక తులము, 11 అణాల ఎత్తు ఒక కాసు, 20 చిన్నములు హాఫ్ కాసు అంటే సవరు, 8 గ్రాముల కింద లెక్కేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ బంగారానికి సంబంధించి పాత కొత్త కొలతలు. ఓకేనా? Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.